Hi friends, welcome to Sitara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలకు గుడ్ న్యూస్ అయితే తెలిపాడు. ఇక వడ్డీ లేకుండా 5 లక్షల వరకు రుణం అనేది కూడా ఇవ్వాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఇక ఈ పత్రాలు అనేది కూడా ప్రతి ఒక్కరూ ఉండాలని, ఈ పత్రాలు కలిగి ఉన్నటువంటి మహిళల ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక ఏ ఏ మహిళల ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎంత డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, మహిళలకు, విద్యార్థులకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని ఆన్లైన్లో వెంటనే కూడా దరఖాస్తు చేసుకోవడానికి వీలుంటుంది. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వం దేశంలో అనేక పథకాలను అమలు చేస్తుంది. అలాగే మహిళా సాధికారత కోసం ప్రయత్నాలు చేస్తుంది. దీనితో పాటు అన్ని రంగాలలో మహిళలను ప్రోత్సహించడానికి వివిధ పథకాలను రూపొందిస్తున్నారు. ఈ నేపథ్యంలో మహిళలను ఆర్థికంగా మరియు సమర్థవంతంగా శక్తివంతం చేయడానికి కేంద్ర ప్రభుత్వం లఖ్పతి దీదీ యోజన పథకాన్ని కూడా అమలు చేసింది. ఈ పథకం ద్వారా ప్రభుత్వం మహిళలకు 5 లక్షల వరకు వడ్డీ లేని రుణాలను అందిస్తుంది. ఈ పథకం నుండి ప్రయోజనం పొందాలంటే మహిళలు స్వయం సహాయక బృందాలలో చేరాలని, అంటే డ్వాక్రా గ్రూపుల్లో కూడా మహిళలు అనేది కూడా చేరి ఉండాలని కేంద్ర ప్రభుత్వం సూచించింది. ఇవి ఎక్కువగా పట్టణ ప్రాంతాల్లో కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో నివసించే మహిళల కోసం రూపొందించబడ్డాయి. ఈ పథకం అనేది కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఎవరైతే మహిళలు నివసిస్తున్నారో ఆ మహిళలకు అనేది కూడా రూపొందించబడిన పథకం. ఈ గ్రూప్లోని ఒక మహిళ తన సొంత వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే ఆమె తన వ్యాపార ప్రణాళికలతో స్వయం సహాయక బృందం ద్వారా రుణం కోసం దరఖాస్తు చేసుకోవచ్చు.
ఇక ఈ దరఖాస్తు ప్రక్రియ అనేది కూడా ఎలా చేసుకోవాలి, ఎందుకంటే దరఖాస్తు చేసుకోవాలంటే ఎక్కడ మనం అప్లై చేసుకోవాలి, డ్వాక్రాకు సంబంధించిన ప్రతి ఒక్కరికి కూడా ఈ డబ్బులు అనేది కూడా ఇవ్వరు. ఎవరైనా షాప్ అనేది కూడా పెట్టుకోవాలనుకుంటే కేంద్ర ప్రభుత్వం నుంచి 5 లక్షల వరకు వడ్డీ లేని రుణ సదుపాయం అనేది కూడా ప్రతి ఒక్కరూ పొందొచ్చని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. దీనికి సంబంధించి కూడా మనకి సరైన అప్డేట్ అనేది కూడా రావడం జరిగింది. వెంటనే నేను చెప్పినటువంటి విధంగా ప్రతి మహిళలు కూడా అప్లై చేసుకున్నారంటే మీకు షాప్ పెట్టుకోవడానికి ఎక్కువ ఒక్క రూపాయి కూడా వడ్డీ లేకుండా ఉచితంగా కేంద్ర ప్రభుత్వం నుంచి 5 లక్షల వరకు వడ్డీ లేని రుణం అనేది కూడా పొందగలుగుతారు. ప్రతి నెల కూడా వాయిదాల ద్వారా చెల్లించడానికి వీలుంటుంది, ఒక్క రూపాయి కూడా వడ్డీ లేకుండా. ఇక దరఖాస్తు ప్రక్రియ అనేది కూడా మీకు తెలియజేస్తాను. మీరు లఖ్ దీదీ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి అర్హత ఉన్న అభ్యర్థి అయితే మీరు ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాలనుకుంటే మీ మొబైల్ ఫోన్లో లేదా మీ దగ్గరలో ఉన్న ఇంటర్నెట్ సెంటర్ నుండి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక కేంద్ర ప్రభుత్వ అధికారిక వెబ్సైట్ అనేది కూడా నేను కింద డిస్క్రిప్షన్లో లింక్లో కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేశారంటే వెబ్సైట్ హోమ్ పేజ్కి వెళ్ళండి. వివరణలో ఇచ్చిన లింక్పై క్లిక్ చేయండి. అప్లికేషన్ తెరుచుకుంటుంది. దరఖాస్తులో అవసరమైన అన్ని సమాచారాలు అనేది కూడా ఉంటాయి. అక్కడ మీ యొక్క వివరాలు అనేది కూడా వెంటనే కూడా పూరించండి. మీరు అవన్నీ పత్రాలను స్కాన్ చేసి అప్లోడ్ చేసిన తర్వాత సబ్మిట్ బటన్పై క్లిక్ చేయండి. ఆ తర్వాత మీకు మీరు అప్లై చేసినట్టుగా రసీదు అనేది కూడా రావడం జరుగుతుంది. ఆ రసీదు అనేది కూడా మనం ప్రింట్అవుట్ అనేది కూడా తీసుకోవాలి. ఎవరైతే అలా ప్రింట్అవుట్ అనేది కూడా తీసుకుంటారో వారందరికీ కూడా ఈ పథకానికి సంబంధించి పూర్తిగా దగ్గరలో ఉన్నటువంటి అధికారులు ఆ పత్రాలు అనేది కూడా పరిశీలించి ఇక అన్నీ కరెక్ట్గా ఉన్నట్లయితే మహిళలకు కూడా ఈ పథకానికి సంబంధించి 5 లక్షల వరకు రుణ సదుపాయం పొందేందుకు వీలుంటుంది. స్వయం సహాయక సంఘాలు తమ తమ గ్రూపుల్లోని మహిళా సభ్యుల వ్యాపార ప్రణాళికలను ప్రభుత్వానికి పంపాల్సి ఉంటుంది. ప్రభుత్వ అధికారులు వారి దరఖాస్తులను పరిశీలిస్తారు. ఆ తర్వాత దరఖాస్తు ఆమోదించబడితే 5 లక్షల వడ్డీ లేని రుణం అనేది కూడా ప్రతి ఒక్కరూ కూడా పొందవచ్చు. అంతేకాకుండా మీరు రుణం పొందిన తర్వాత ప్రభుత్వం అవసరమైన శిక్షణను కూడా అందిస్తుంది. ఇది సంబంధిత కంపెనీకి అవసరమైన నైపుణ్యాలను మెరుగుపరచుకోవడానికి అవకాశాన్ని అనేది కూడా అందిస్తుంది. ఈ పథకానికి సంబంధించి అవసరమైన పత్రాలు ఆధార్ కార్డ్, అలాగే mobile number, passport size photo, PAN card, ఆదాయ ధృవీకరణ పత్రం అంటే ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది కూడా కావాలి. విద్యా అర్హత సర్టిఫికేట్, మీరు ఎంతవరకు అయితే చదివి ఉన్నారో ఆ యొక్క చదువుకున్నటువంటి విద్యా అర్హత సర్టిఫికేట్ అనేది కూడా ఉండాలి. బ్యాంకు ఖాతా వివరాలు అనేది కూడా నమోదు చేయవలసి ఉంటుంది. ఇక దరఖాస్తు చేసుకోవడానికి ఏ ఏ మహిళలు అర్హత అంటే లఖపతి దీదీ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి ముఖ్యంగా మన ఇండియన్ సిటిజన్ అనేది కూడా ఉండాలి. అంటే భారతీయ పౌరుడిగా ఉండాలి. ఈ పథకం అనేది కూడా మహిళలకు మాత్రమే వర్తిస్తుంది. ఈ పథకానికి 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల మధ్య వయసు గల మహిళలకు మాత్రమే దరఖాస్తు చేసుకోవచ్చు. స్వయం సహాయక సంఘాలతో అనుబంధించబడిన మహిళలు మాత్రమే ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. మహిళల వార్షిక ఆదాయం 3 లక్షల వరకు అయితే మించకూడదు. ఆ స్త్రీ కుటుంబంలో ఎవరు ప్రభుత్వ ఉద్యోగులు అనేది కూడా ఉండకూడదు. ఇలా ఎవరైతే నేను చెప్పినటువంటి కండిషన్స్ అనేది కూడా కలిగి ఉండి నేను చెప్పినటువంటి పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంటాయో వారికి మాత్రమే ఈ పథకానికి సంబంధించి 5 లక్షల వరకు వడ్డీ లేని రుణాన్ని అనేది కూడా ప్రతి ఒక్కరూ పొందవచ్చు. దయచేసి నిర్లక్ష్యం చేయకుండా నేను చెప్పినటువంటి పత్రాలు అనేది కూడా తీసుకొని డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా మీరు ఓపెన్ చేసి మీ వివరాలు అనేది కూడా అక్కడ నమోదు చేశారంటే మీకు పూర్తి వివరాలు అనేది కూడా అక్కడ కనిపిస్తాయి. అక్కడ నమోదు చేసిన తర్వాత ప్రింట్అవుట్ అనేది కూడా రావడం జరుగుతుంది. ఇక మీ గ్రూప్ సభ్యుల తర్వాత సంఘమిత్ర ఎవరైతే ఉంటారో ఆమె దగ్గర మీరు అప్లై చేసినటువంటి ఒక సెట్ జిరాక్స్ అనేది కూడా వారి దగ్గర ఇస్తే వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగుల దగ్గర ఇవ్వడం జరుగుతుంది. ఆ అధికారులకు సంబంధించి వారందరూ కూడా మీ యొక్క అప్లికేషన్ అనేది కూడా చెక్ చేసి మీకు డబ్బులు అనేది కూడా అర్హత ఉంటే కనుక ఖచ్చితంగా 5 లక్షల వరకు షాప్ పెట్టుకోవడానికి మహిళలకు ఎంతగానో ఈ పథకం అనేది కూడా ఉపయోగపడుతుంది. ఇక వడ్డీ అనేది కూడా ఒక్క రూపాయి కూడా ఆశించకుండా కేంద్ర ప్రభుత్వం మహిళలకు సాయం చేయాలని ఒక ముఖ్యమైన ఉద్దేశంతో ఈ పథకాన్ని అనేది కూడా ప్రవేశపెట్టింది. ఈ పథకం కూడా లఖపతి దీదీ యోజన కింద అమలు చేస్తుంది. ఈ పథకం మహిళల ఆసక్తికరణ అంటే ఆర్థికంగా ఉన్నటువంటి మహిళలను బలోపేతం చేయడానికి ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే చాలామంది దారిద్ర్య రేఖకు దిగువనున్న మహిళలందరికీ కూడా ఈ పథకం ఎంతగానో ఉపయోగపడుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఇక కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రతి పథకం కూడా ప్రతి ఒక్కరూ కూడా లబ్ధి పొందాలని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మానవతా దృక్పథంతో ఈ పథకాన్ని అనేది కూడా విడుదల చేశారు. కేంద్ర సహాయంతో నిధులు అనేది కూడా మహిళల యొక్క ఖాతాలలో జమ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇవి ఎక్కువగా పట్టణ ప్రాంతాల్లో కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో నివసించే మహిళలకు మాత్రమే ఈ పథకం యొక్క డబ్బులు అనేది కూడా వర్తిస్తుంది. మహిళల ఖాతాలలో కూడా జమ అవడం జరుగుతుంది. ఎందుకంటే పట్టణ ప్రాంతాల్లో ఈ డ్వాక్రా సంఘాలు అంటే గ్రూప్ సంఘాలు అనేది కూడా తక్కువ కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లో ఎప్పటికప్పుడు కూడా ఈ గ్రూపులకు సంబంధించి ఒక రుణ దరఖాస్తు అనేది కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ గ్రూప్లోనే ఒక మహిళ తన సొంత వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే ఆమె తన వ్యాపార ప్రణాళికలతో ఖచ్చితంగా ఏమి వ్యాపారం అనేది కూడా చేయబోతుందనే ప్రణాళికలతో గవర్నమెంట్కి అనేది కూడా సమర్పిస్తే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకొని డీటెయిల్స్ అనేది కూడా సబ్మిట్ చేస్తే గవర్నమెంట్ దానికి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ వాళ్ళు చెక్ చేసి మహిళల ఖాతాలలో కూడా 5 లక్షల వరకు వడ్డీ లేని రుణాన్ని అనేది కూడా కల్పిస్తారు. ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెడుతున్నాను కాబట్టి ఆ లింక్ అనేది కూడా ప్రతి ఒక్కరూ ఓపెన్ చేసి వెంటనే కూడా దరఖాస్తు చేసుకోండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా తల్లికి వందనం పథకం ద్వారా మే మొదటి వారంలో విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలలో తల్లికి వందనం తొలి విడతగా డబ్బులు అనేది కూడా ప్రతి విద్యార్థికి అంటే ఎంతమంది పిల్లలు ఉన్నారో అంతమంది విద్యార్థులకు కూడా డబ్బులు జమ చేస్తున్నారు. మహిళలకి డబ్బులు ధమాకే అనే చెప్పుకోవాలి. ఇక ఉగాది కానుకగా ఈ పథకాల పండుగ అనేసి అందరూ కూడా చెప్పుకుంటున్నారు. ఇప్పటికే ఈ 5 లక్షల రుణానికి సంబంధించి చాలామంది మహిళలకు తెలియదు. అందుకే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేశాను. ఎందుకంటే ఒకవేళ ఏమైనా మీకు ఇన్ఫర్మేషన్ తెలియనట్లయితే ఈ వీడియో అనేది కూడా చూసి వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుంటారు. ఆన్లైన్లో మీరు దరఖాస్తు చేసుకున్నారంటే మీ యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా మీ సర్టిఫికేట్స్ అనేది కూడా పరిశీలించి వెంటనే కూడా మీకు డబ్బులు జమ చేయడం జరుగుతుంది. ఇక వెంటనే కూడా నిర్లక్ష్యం చేయకుండా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోండి. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకొని ప్రింట్అవుట్ తీసుకొని మీ సహాయక అంటే స్వయం సహాయక గ్రూప్ సభ్యురాలు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క సంఘమిత్రకు కూడా మీ పత్రాలు అనేది కూడా ఇచ్చారంటే మీకు నేరుగా ఈ రుణానికి సంబంధించి అర్హత ఉన్నట్లయితే మీరు ఏ బిజినెస్ అయితే స్టార్ట్ చేయాలనుకుంటున్నారో ఆ బిజినెస్కి సంబంధించి పూర్తి డాక్యుమెంట్స్ అనేది కూడా కలిగి ఉండాలి. వాటితో పాటు మీరు అప్లై చేసినటువంటి డాక్యుమెంట్స్ అనేది కూడా ఒక జిరాక్స్ తీసుకొని ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్నటువంటి పత్రాలు అనేది కూడా మీ సంఘమిత్ర దగ్గర ఇచ్చారంటే ప్రభుత్వం అంటే ఆ పథకానికి సంబంధించి ఎవరైతే డిపార్ట్మెంట్ ఉంటుందో ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి చెక్ చేసి మీరు అర్హత పొందిన వాళ్ళు అయితే కనుక ఖచ్చితంగా 2-3 రోజులకంతా 5 లక్షల వరకు వడ్డీ లేని రుణాన్ని అయితే ప్రతి మహిళ కూడా పొందవచ్చు. ఖచ్చితంగా ఈ రాష్ట్రం వాళ్ళే లేదా ఈ జిల్లాల వారే అని ఏం లేదు, దేశవ్యాప్తంగా ఈ పథకం అనేది కూడా ఉంది. కాబట్టి వెంటనే కూడా తెలియని వారు ఎవరన్నా ఉన్నట్లయితే వెంటనే నేను డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెడుతున్నాను కాబట్టి ఆ లింక్ ఓపెన్ చేసి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోండి. మీ యొక్క ఖాతాలలో కూడా డబ్బులు ఎటువంటి లంచం లేకుండా డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. నిర్లక్ష్యం అయితే చేయకండి. వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకొని ఈ పథకానికి సంబంధించి కూడా మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, మహిళలకు, విద్యార్థులకు మన వీడియోని షేర్ చేసేయండి. వీడియోని అయితే చివరి దాకా చూడండి, ఎందుకంటే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. స్కిప్ చేశారంటే మీకు సరైన సమాచారం అనేది కూడా అర్థం కాక వెంటనే కూడా అప్లై చేసుకోవడానికైతే ఇబ్బందికరంగా ఉంటుంది. పూర్తిగా వీడియో చూసారంటే వెంటనే కూడా అప్లై చేసుకోవచ్చు. Thank you for watching our video.